అటు తిరుగు నువ్వు. ఆ దెబ్బ కనపడుతుంది.
ఎవరు పని చేస్తారు, ఎవరు కడప జిల్లా చక్రాయపేట మండలం సురభి గ్రామం నాగలగుట్టపల్లెలో టీడీపీ కూటమి విజయోత్సవ ర్యాలీ సందర్భంగా మేము ర్యాలీ చేసే ప్రచారంలో భాగంగా వైసీపీ కార్యకర్తలు అదే దారిలో వెళ్తుండగా మా తమ్ముడు దాసరి శ్రీకర్, ఆ అబ్బాయిని బైక్ కీస్తో మెదడు దగ్గర బాగా గాయం చేయడం జరిగింది. అది లోతుగా మెదడుకు తగలడంతో బ్లడ్ క్లాట్ అయిన సందర్భంగా వేంపల్లె గవర్నమెంట్ హాస్పిటల్కు వచ్చాము. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మళ్ళీ 108లో కడపకు రిమ్స్ హాస్పిటల్కు రెఫర్ చేయడం జరిగింది. ఇటువంటి వైసీపీ దాడులు చాలా వరకు ఇప్పటికి కూడా మానుకోవడం లేదు. వాళ్ళు ఇప్పటికైనా కానీ మామూలుగా ఇటువంటి దౌర్జన్యాలు చేయకుండా ఉండడం, జాగ్రత్తగా ఉండడం కూడా మంచిది.